ముందుగా ఎవరు మాట్లాడాలి? నానాటికి శిథిలమైపోతున్న మానవ సంబంధాలు, దూరమైపోతున్న రక్త సంబంధీకులు, ప్రతి వ్యక్తికి ఎదురవుతున్న సమస్యలు, ఇప్పటి పరిస్థితులు ఇలానే ఉన్నాయి. ఒక అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. మాట పట్టింపు మూలాన అనుబంధం దూరమైంది. రెండు కుటుంబాలు పరస్పర వైషమ్యంతో దూరమయ్యాయి. కాలక్రమంలో దూరంగా పెరిగాయి, తరాలు మారాయి. అన్నగారి కొడుకు వృత్తి వ్యాపారాలలో ఎదుగుదల సాధించాడు. అన్నగారు కన్నుమూశారు. కొంతకాలం తర్వాత అన్న కొడుకు తన తండ్రికి అభీష్టమైన రామాయణాన్ని పారాయణం చేశాడు. తన నాన్నపై భక్తి, ఆ నాన్నకి ఇష్టమైన రామునిపై భక్తిగా రెండూ ఉన్నాయి. నాన్నపై ప్రేమయే రామాయణ పారాయణాన్ని చేయించింది. పారాయణం పూర్తి చేశాక పెద్ద ఎత్తున పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేశాడు. బంధుమిత్ర బలగాన్ని ఆహ్వానించదలుచుకున్నాడు. ఆహ్వాన పత్రాలను కూడా ముద్రించాడు. మొదటి పత్రము దేవుని పేర రాశాడు. ఇక తరువాతి పత్రం మానవ సంబంధాలలో వారిలో ఎవరికి తొలిగా ఇవ్వాలనేది ప్రశ్న. నాన్న లేదు. ఆ తరువాత తండ్రి, తరువాత తండ్రి బాబాయి. ఏనాడో విడిపోయిన బంధం ఎక్కడున్నారో, ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో కానీ వెతికి సాధించి అయినా మొదటి పత్రం బాబాయికే ఇవ్వాలి అని అనుకున్నాడు. ఇన్నాళ్ళు తమ కుటుంబాన్ని పట్టించుకోని బాబాయిని, పిల్లలమని కనికరం లేకుండా లేక పలకరించని బాబాయిని తానే ముందుగా పలకరించి పిలవాలా? కష్టం కలిగినప్పుడు కూడా స్పందించి చేరతీయని ఆ కుటుంబానికి తానే పనిగట్టుకుని మొదట పిలవాలా? ఈ ప్రశ్నలు తనలో కలిగాయి. కలగడం సహజమే. నేను అనే భావాన్ని అంత తేలిగ్గా వంచడం సాధ్యం కాదు. కానీ ఆ సమయంలో తాను పారాయణ చేసిన రామాయణం గుర్తుకు వచ్చింది. పూర్వభాషీ ప్రియం వదహ అని రామచంద్రుని వర్ణించాడు వాల్మీకి. తానే మొదట మాట్లాడుతాడు, ప్రియంగా మాట్లాడతాడు. ఇది రాముని మాట. అంతేనా, 1000 అపకారాలైనా మర్చిపోయి క్షమించగలడు. ఒక్క చిన్న ఉపకారాన్ని సైతం కలకాలం గుర్తుపెట్టుకునే కృతజ్ఞతామూర్తి. శత్రువుని కూడా క్షమించగలిగే ప్రేమమూర్తి. అంతే. కృత నిశ్చయంతో పట్టుబట్టి ఎంతో శ్రమపడి బాబాయి సమాచారాన్ని సేకరించాడు. అతడున్న ఊరికి వెళ్ళి కలుసుకున్నాడు. చాలా కాలం తర్వాత అన్న కొడుకు తనంతట తానే వచ్చి పాద నమస్కారం చేసి పలకరించగానే తమ్ముడి మనసు కరిగింది. బాబాయ్, శ్రీరామ పట్టాభిషేకం చేసుకుంటున్నాను. నాన్న పోయాక నా చేతుల మీద చేస్తున్న పెద్ద శుభకార్యం ఇది. నాన్న తర్వాత అంతటి వాడవు నువ్వే దగ్గరుండి అన్నీ నిర్వర్తించాలి అని ఆదరంగా పిలిచాడు అన్న కొడుకు. కరిగిన మనస్సు కన్నీరై స్రవించింది బాబాయికి. గాఢంగా అన్న కొడుకుని ఆలింగనం చేసుకున్నాడు. ఇంటిల్లిపాది రాముని పట్టాభిషేకపు పండుగకి వెళ్ళారు. అంతా కలిసి నిండుగా హాయిగా రామారాధన చేసుకున్నారు. ఇది ఒక యథార్థ సంఘటన. మనుషుల మధ్య మాట పట్టింపులు లేదా ఏ చిన్న సంఘటనకో స్నేహ బాంధవ్యాలను తెంపుకునే అప్పుడప్పుడు సంభవిస్తుంటాయి. కానీ వాటిని కొనసాగించుకొని దూరమవడం వాంఛనీయం కాదు. ఆ పట్టింపు రాతి పొరను ఛేదించే శక్తి పూర్వ భాషిత్వం. సాధారణంగా ఒక మనిషి మరో మనిషిని పలకరించడానికి కూడా అహం అడ్డు వస్తాయి. ఆ సందర్భంలో మనమే ముందు పలకరించడం, మాట్లాడడం వల్ల ప్రతికూల భావాలు కూడా పటాపంచలై స్నేహ సంబంధం దృఢపడుతుంది. అందుకే రామాయణాది గ్రంథాలు మన వ్యక్తిత్వాన్ని మెరుగుపెట్టి నేటి మానవ సంబంధ సమస్యలను పరిష్కరించే కరదీపులుగా నడిపిస్తాయని అనుకోవచ్చు.